హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాము. మీరు ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మీ కామెంట్, మీరు చేసే కామెంట్ని కూడా కామెంట్ చేయండి. సమస్య ఏంటంటే మనందరూ తెలుసు, మన ఊరు కానీ మన బజారు కానీ మన వీధులు కానీ బాగుండాలంటే సూర్యుడి కంటే ముందు నిద్రలేసి పారిశుద్ధ కార్మికులు వాళ్ళ పని నిర్వర్తిస్తూ ఉంటారన్నమాట. అటువంటి పారిశుద్ధ కార్మికులకి బిల్లులు చెల్లించకుండా, వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా కానీ వాళ్ళ బాధలు పట్టించుకోకుండా, బిల్లులు చెల్లించకుండా వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పుల్లల చెరువు మండలం తెల్లగట్ల గ్రామంలో మనం ఉన్నాము. సో వాళ్ళు మన మధ్య ఉన్నారు, మాట్లాడదాం వాళ్ళ కష్టాలు కానీ వాళ్ళ బాధలు కానీ. మన ఆరోగ్యం బాగుండాలంటే వాళ్ళు పనిచేస్తే కానీ మనం ఆరోగ్యంగా ఉండం. అటువంటి వారిపై నిర్లక్ష్యం వ్యవహరించి ఎందుకని వాళ్ళకి అసలు జీతాలు పెట్టట్లేదు? కనీసం వాళ్ళు ఏమంటున్నారంటే 1 సంవత్సరం 4 నెలలు జీతాలు రావలేదు, మాకు కొట్టలేదు, అడిగినా కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మాట్లాడదాం. తమ్ముడు, ఏం పేరు నీ పేరు?
రాసూరి మర్యాబాబు.
ఓకే, ఎన్నాళ్ళు చేస్తున్నావు? ఎప్పుడు జాయిన్ అయ్యావు అసలు ఈ పని?
2018.
2018 నుండి చేస్తూ ఉన్నాం అనమాట. ఓకే, ఎన్నాళ్ళు రావాలి, ఎన్ని నెలలు రావాలి జీతాలు మీకు?
సంవత్సరం 4 నెలలు.
అడిగారా మీరు ఎవరినన్నా?
అడిగాను సర్పంచ్ని, సెక్రటరీని.
ఎవరిని అడిగారు? ఏమన్నారు వాళ్ళు?
సెక్రటరీ సార్ పడితే మీకు పెడతామా, పడని మేమేం చేసామన్నాడు.
అంటే వాళ్ళకి నిధులు వస్తే పెడతాము, లేకపోతే లేని. మరి నిధులు చాలాసార్లు వస్తూ ఉంటాయి కదా వాళ్ళకి, మరి
అప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు ఒక నెల 2 నెలలు పెట్టుకుంటా జరుపుకొచ్చిండు.
వాయిదాలు వేసుకుంటూ వచ్చారు, అంతేగాని దాన్ని క్లియర్ అయితే చేయలేదు.
అంతే, క్లియర్ చేయలేదు సర్పంచ్.
మరి ఎంపీడీఓ గారిని ఎవరినైనా అడిగారా? ఎంపీడీఓ గారిని కానీ సర్పంచ్ గారిని అయితే అడిగారు.
మేమైతే ఎవరిని అడగలేం, సర్పంచ్ని సెక్రటరీని అడుగుతున్నాం. అది
మరి 16 నెలల జీతాలు రాకుండా ఉంటే మరి మీ కుటుంబ పోషణ ఎట్లా? రోజువారీ కష్టపడితే కానీ రోజువారీ డబ్బులు వస్తే కానీ మన కుటుంబాలు గడవు. ఎందుకంటే మనం పేదవారే దీంట్లో చేసేది కూడా అసలు ఈ కార్మికులు చేసేదంటే ఎస్సీలు ఎస్టీలు ఉంటారు ఎక్కువ శాతం అనమాట. ఓసీలు కానీ బీసీలు అంత తక్కువ, ఓసీలు అసలు ఉండరు అనుకోలే. కానీ మీ పైన నిర్లక్ష్యం వ్యవహరించి మీకు బిల్లులు చేయకుండా ఉంటే మరి ఇంకా వాళ్ళు ఎన్నిసార్లు నిధులు వస్తుంటే ఎన్నిసార్లు గాజేస్తుంటారు వాళ్ళు ఇంక మరి.
ఒక 2 నెలలు అట్లా పెట్టేదాను పని చేపిస్తుంటారు. మళ్ళీ బెదిరింపులు, పనికి కానీ మా చేత మొక్కలు నాటిచ్చారు, పాదులు చూపించిండు, చుట్టూ గొడ్డ చుట్టించారు, ట్యాంకర్తో నా చేత నీళ్ళు పెట్టించారు. అన్నీ జరిపినాక 2 నెలలు 3 నెలలు వేయటం అట్లా జరుపుకొచ్చారు,
వెనక్కి జరుపుకుంటూ
అంటే కొన్ని సంబంధం లేని పనులలో కూడా ఇలా ఇన్వాల్వ్మెంట్ చేస్తుంటారు అన్నమాట.
చేసారు.
చేస్తారు, చేసి వాడుకుంటారు. వాడుకొని డబ్బులు అడిగితేనేమో
తర్వాత వెనక్కి
అది నిధులు పని అండి మేము పెడతామంటారు,
ఎక్కువగా మాట్లాడి మీరు కనుక గట్టిగా మాట్లాడితే
మీరు మానుకోండి మేము కొత్తలో పెట్టుకుంటాం అన్నట్టుగా మాట్లాడారు.
పెట్టుకుంటాం.
మరి కొత్త వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వాలిగా మరి.
మరి ఇవ్వాల.
ఇవ్వాలి ఇవ్వాలి.
మీ పేరేంటన్నా?
నా పేరు అచ్చిబాబు, చిలకాబత్తిని అచ్చిబాబు.
చిలకాబత్తి నచ్చిబాబు. పట్టుకోండి.
మీరు కూడా ఇది ఒకేసారి చేరారు.
ఒకేసారి చేరాం.
మీరు అందరు కలిసి వెళ్ళి అడిగారా?
కలిసే ఇల్లు అడిగాం,
అటు తిరిగి మాట్లాడండి.
కలిసే ఇల్లు అడిగాం. అదే చెప్పారు వాళ్ళు.
మరి 16 నెలల జీతాలు రాలేదు, ఇప్పుడు మీరు పని చేయట్లేదు అనుకుంటా కదా?
పని చేయట్లేదు ఇప్పుడు.
మరి మీ ప్లేస్లో ఎవరున్నారు?
వేరే వాళ్ళు కొత్త వాళ్ళని పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే, ఏది పార్టీ అధికారం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ కొత్త వాళ్ళని పెట్టుకున్నారు.
మా పార్టీ మారిన తర్వాత వాళ్ళు కొత్త వాళ్ళను పెట్టుకున్నారు.
ఎట్టాగో మీరు వైసీపీ పార్టీ వాళ్ళు కాబట్టి అని మిమ్మల్ని తొలగించేసి ఇప్పుడు టీడీపీ వాళ్ళని పెట్టారనమాట.
తొలగించేసి వాళ్ళు పెట్టుకున్నారు.
ఇంకా ఇంకా ఇద్దరున్నారు, మాట్లాడదాం ఒకసారి వాళ్ళని కూడా. మీరు చెప్పండి అమ్మా.
ఎక్కడ పెట్టు?
పట్టుకోమ్మా, చేత్తో పట్టుకో చాలు.
నా పేరు అన్నమేరి. మేము కరోనా టయాన కూడా పోయి పని చేసాం సార్. మేము మాస్కులు కట్టుకొని పోయి ఎంత జబ్బు ఉన్నా కూడా మా జబ్బు గురించి మేము ఆలోచన చేయకుండా వెళ్ళి పని చేసాం. బిల్లులు అడిగితే అవి రావాలి ఇవి రావాలని చెప్పి మమ్మల్ని తీసేశారు. మేము అడుగుతున్నామని గట్టిగా.
కరోనా టైంలో ప్రజలే భయపడి ప్రాణాలు పోతాయని ఇళ్ళలో ఉన్నారు.
మేము అయినా కానీ వెళ్ళి పని చేసాం.
అలాంటిది వీళ్ళు వాళ్ళ ప్రాణాలు తెగించి
కూడా వాళ్ళని అందరినీ ప్రజలను కాపాడాలని మేము పోయి పని చేసి వచ్చినాం.
బ్లీచింగ్ చల్లుకుంటూ
బ్లీచింగ్ చల్లి, కాలువలు చల్లి అన్నీ
చల్లినాం, దోమ మందులు.
దోమ మంది కానీ కొట్టారు మనమే.
కొట్టినాం సార్. మేము చేయని పని అంటూ లేదు కరోనా టయాన. మా చేత అట్ట చేపించి కూడా బిల్లులు అడిగితే ఏదన్నా పని వస్తేనే మేము పెడతాం, లేకపోతే లేదు మీరు మానుకోండి, వైపీసీ వాళ్ళు మీరు జగన్ తరపు వాళ్ళు మీరు వద్దు అని కొత్త వాళ్ళని తెలుగుదేశం వాళ్ళని పెట్టుకున్నారు మమ్మల్ని తీసేసి.
ఇంకో చిత్రం ఏంటంటే ఇక్కడికైనా మనం గమనిస్తే ఈ మధ్య చేరినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు బిల్లులు చేశారు.
చేశారు సార్. మరి వాళ్ళ పార్టీ కాబట్టి చేశారు.
4 నెలలే వాళ్ళు జాయిన్ అయ్యి
మేము ఈ పార్టీ వాళ్ళమని మాకు చేయలేదు బిల్లులు.
చిలకాబత్తిని కోటేసు, కందుల చిన్న వెంకటయ్య, మల్లెల ఎల్లయ్య, కందుల సాల్మను, సండ్రపాటి చిన్న గాలయ్య అనే వాళ్ళు వీళ్ళకి ఒక్కొక్కరికి వచ్చేసి 24,000 రూపాయలు చొప్పున చేసుకుంటూ వచ్చారు. అంటే 4 నెలల బిల్లు చేశారు.
మరి
అంటే మరి మీరు చేసిన పని కాదా?
మేము చేసిన పని ఎందుకైద్ది సార్?
వాళ్ళు చేసేదే పనేనా?
వాళ్ళు చేసేదే పని కాబట్టి వాళ్ళకి బిల్లు పెట్టారు.
మీరు మురికి కాలువలో పనులు చేశారు, మీరు దోమల మందు కొట్టారు, మీకు 16 నెలల జీతాలు ఇవ్వాల్సి మీ జీతాలు అయితే ఆపేసి
మేము అన్ని పనులు చేసాం సార్, అన్నీ కొట్టాము, అన్నీ చేసాము మేము. మమ్మల్ని తీసేసి వాళ్ళని పెట్టి వాళ్ళకి జీతాలు పెట్టారు కొత్తగా చేరిన వాళ్ళకి.
మా జీతాలు ఆపి వాళ్ళు కొట్టిండ్రు.
మరి మీరు కడుపు మార్చుకొని పని చేసినప్పుడు వాళ్ళ మీకు కూడా జీతాలు చెల్లించాలి కదమ్మా.
మరి చెల్లియాలగా, మాకు న్యాయం చేయకుండానే మమ్మల్ని తీసేసి వాళ్ళని కొత్త వాళ్ళని పెట్టుకున్నారుగా.
సర్పంచ్ గారికి తెలివి ఉండాలి కదా.
నేను సర్పంచ్
డబ్బులు అడుగుతున్నామని వాళ్ళని పెట్టిర్రు అనమాట.
అంటే వాళ్ళు చేసే పని బాగుందని వాళ్ళ ఉద్దేశం. వాళ్ళకి మరి డబ్బులు కొట్టారు కదా, ఇప్పుడు అయ్యే డబ్బులు మీకు కొట్టితే
వాళ్ళు చేసినా చేయకపోయినా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కదా సార్, వాళ్ళకి నచ్చింది చేయించుకుంటుండ్రు. మేమంటే ఈ జగన్ తరపు వాళ్ళం కాబట్టి నచ్చలేదు, మమ్మల్ని తీసేసిండ్రు.
నచ్చలేదు. మిమ్మల్ని తీసేటప్పుడైనా మీకు చెల్లించాలని డబ్బులు మొత్తం చెల్లించేసి
మేము అడిగాము, మా బిల్లుల వరకు మాకు పెట్టి కొత్త వాళ్ళని పెట్టుకోమని కూడా అడిగాము.
ఓకే, వెరీ గుడ్, మంచి మాట.
అయినా కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకోలే.
కొత్తపల్లి వెంకటేశ్వర్లు పిఎస్.
మేము అడిగాము, మాకు చెల్లించిన వరకు చెల్లియండి, కొత్తమలం పెట్టుకోండి మీరు, మేము కాదనలేదు.
ఎందుకంటే ఈ పనులు చేయడానికి కూడా అందరు రారమ్మ ముందుకి.
రారు, ఎవరు రారు సార్ అసలు.
ఎందుకంటే రోడ్డుని వెళ్తున్నప్పుడు మురికి వాసన వస్తే మనం చేయట పెట్టుకుంటాం.
మరి అంతే, ఒక్కొక్కరి ఇంట్లో కూడా ఎంత రోతగా ఉంది కూడా అది కూడా రోడ్లు అమ్మటి ఎంత రోతగా ఉంటే అంత రోత ఎత్తేస్తాం సార్ మేమైతే.
అలాంటిది మీరు
బ్లౌజులు కూడా ఉండవు చేతులకి, మామూలు చేతితోటి ఎత్తి పడేసేవాళ్ళం మేమైతే, కసు ఊడిసి అంత చేసినాం. అయినా కానీ మేము ఇప్పుడు వాళ్ళ పనికి రాలేదు.
ఇప్పటికైనా కానీ సర్పంచ్ గారు, ముటుకుల సర్పంచి ఇప్పటికైనా స్పందించి వీళ్ళకి రావాల్సినటువంటి 16 నెలల జీతాలు చూసి చెల్లించేస్తే వీళ్ళ కాయ కష్టం అనేది ఇలా ఆపటం కరెక్ట్ కూడా కాదనమాట. ఒక్కసారి ఆలోచించి
అయినా మా దగ్గర ఏదైనా తప్పు ఉంటే మమ్మల్ని తీసేయాలి, మా దగ్గర ఏం తప్పు లేదు కదా.
తప్పున్నా ఏదన్నా కానమ్మా మీకు చెల్లించిన డబ్బులు చెల్లించేసి ముందు క్లియర్ చేసేసి తర్వాత కొత్త వాళ్ళని పెట్టుకోమని వాళ్ళకి నచ్చితే.
మా డబ్బులు మాకు చెల్లించమని కొత్తలం పెట్టుకొని ఏమైతుందని
సరే, మీరు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, మీరు పనిచేశారు కాబట్టి మీరు పనిచేసిన డబ్బులు అడుగుతున్నారు. సో ఈ వీడియో ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే వీళ్ళందరి తరపున, మా ఛానల్ తరపున నుంచి కూడా దయచేసి ఎన్ని బిల్లులు మారుస్తారంటే ఈ మధ్య రీసెంట్గానే 9వ నెల 25వ తారీఖునే బిల్లులు చేశారు, 1-2 అనమాట. కనీసం 16 లక్షల రూపాయలు పేమెంట్ చేశారు. మరి ఇవి దేనికి చేశారు ఏంటి అనేది తర్వాత మాట్లాడదాం. ముందుగా వీళ్ళకైతే మాత్రం చెప్పండి పెద్ద నేను చెప్తాను.
కాదండి, ఇప్పుడు మమ్మల్ని ఈ పార్టీని తీసేసా, మరి వాళ్ళు ఎక్కిండ్రు, వాళ్ళకి బిల్లులు కొట్టిండ్రు, మేము పోయినాం అన్నమాటంగా.
అదే మేమనేది కూడా మీకు చెల్లించాలి కదా, మీకు చెల్లించాలి కదా. చెల్లించేస్తే సరే, మీరు నచ్చకపోతే తీసేసుకోండి, అది వేరే విషయం అనమాట. మీరు ఏ పార్టీ అయినా కావచ్చు, మీరు పనిచేశారు కదా న్యాయంగా.
పని మరి 4 నెలలు పని సంవత్సరం అయింది, సంవత్సరము.
సో మేము విన్నవించేది ఏంటంటే వీడియో ద్వారా దయచేసి సర్పంచ్ గారికి కానీ, పంచాయత్ సెక్రటరీ గారికి కానీ, ఇన్క్లూడింగ్ ఎండిఓ గారైనా జోక్యం చేసుకునైనా కానీ వీళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు వీలైనంత త్వరగా వీళ్ళకి కొట్టిచ్చేసి, వీళ్ళు ఏమంటున్నారంటే 16 నెలలు రావాలంటున్నారు.
నువ్వు మాట్లాడమండి.
దయచేసి ఈ 16 నెలల జీతాలు వీళ్ళందరూ కూడా ఎస్సీలు అనమాట. అంటే రోజువారీ పని చేసుకుంటే కానీ కుటుంబాలు గడవవు అనమాట. ఇటువంటి వాళ్ళ డబ్బులు ఆపడం కరెక్ట్ కూడా కాదు. సో ఇటువంటి బిల్లులు చేసి మీరు లక్షల లక్షలు మరి ఇవి ఎలా జరిగాయా, లేదంటే న్యాయబద్ధంగా జరిగాయా, లేదంటే ఏంటి అనేది తర్వాత తెలుస్తుంది, మనం తర్వాత ఇంకో వీడియోలో చూద్దాము. సో దయచేసి వీళ్ళకి రావాల్సిన బిల్లులు మాత్రం చెల్లించేస్తే వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. సరే, వీళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, నచ్చకపోతే వీళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకోండి, ఎవరిని పెట్టుకోండి కానీ. సో ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏంటంటే దయచేసి వీళ్ళకి రావాల్సిన బిల్లులు మాత్రం చెల్లించాలని మేము విన్నవించుకుంటున్నాము.